ఐపీఎల్ సీజన్ కావడంతో దేశమంతా క్రికెట్ అభిమానులు ఊగిపోతున్నారు. సాయంత్రం అయిందంటే చాలు టీవీలకి అతుక్కుపోతున్నారు. అభిమాన ఆటగాడు ఫోర్లు, సిక్స్లు బాదితే కేరింతలు కొడుతున్నారు. జట్టు గెలిస్తే సంబరాలు చేసుకుంటున్నారు. అభిమానుల సంబరాలు ఎలా ఉంటే ఇంకోవైపు ఇదే అదునుగా రాష్ట్రంలో బెట్టింగ్ రాయుళ్లు రెచ్చిపోతున్నారు. ఇటీవల హైదరాబాద్లో ఒకే రోజు ఐదు ముఠాలు పట్టుబడడం వీరాగడాలకు అద్దం పడుతోంది. పల్లెల్లోకి కూడా ఈ విష సంస్కృతి పాకుతోంది. నిర్వాహకులు దీని ద్వారా కోట్ల రూపాయలు సంపాదిస్తుంటే బెట్టింగ్ పెట్టిన వారు గంటల వ్యవధిలో వేల నుంచి లక్షల రూపాయలు నష్టపోతున్నారు. ఈ ఊబిలో చిక్కుకున్న మరికొందరు ఆత్మహత్యలకు పాల్పడడం ఆందోళన కలిగిస్తోంది.
మద్యం, మాదక ద్రవ్యాలు, పేకాట యువత జీవితానికి శాపంగా మారిన వ్యసనాలు. ఇవే కాదు, రాష్ట్రంలో మరో మహమ్మారి కూడా వేల్లోనుకుపోయింది. బెట్టింగ్ ముఠాలు వరుసగా పట్టుబడుతుండడం వీరి ఆగడాలకు అద్దం పడుతోంది. ప్రధానంగా హైదరాబాద్లోనే ఈ ఉదంతాలు ఎక్కువగా వెలుగు చూడటం కలకలం రేపుతోంది. సైబరాబాద్ పోలీసులు సోమవారం ఒకే రోజు ఐదు ముఠాల ఆట కట్టించారు. పదిహేను మంది బుకీలు, ఆర్గనైజర్లను అదుపులోకి తీసుకున్నారు. ముప్పై మూడు పాయింట్ మూడు లక్షల రూపాయల నగదు, బ్యాంకు ఖాతాలోని రెండు పాయింట్ సున్నా ఏడు కోట్ల నగదు, ఎనభై తొమ్మిది లక్షల రూపాయల విలువైన డెబ్బై ఐదు ఫోన్లు, ఎనిమిది ల్యాప్టాప్లు స్వాధీనం చేసుకున్నారు. వీటి మొత్తం విలువ మూడు పాయింట్ రెండు తొమ్మిది కోట్ల రూపాయలు. వంద బ్యాంకు ఖాతాల్లో మరో పది కోట్ల రూపాయలు ఉన్నట్లు సైబరాబాద్ పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. ఇంత భారీ స్థాయిలో బెట్టింగ్ నిర్వహిస్తున్న బెట్టింగ్ ముఠాలు ఒకే రోజు పట్టుబడటం కలకలం రేపుతోంది. ఇది కేవలం హైదరాబాద్లో వెలుగు చూసిన ఉదంతం కాగా రాష్ట్ర స్థాయిలో ఇంకా ఏ స్థాయిలో విస్తరించిందో అనే ఆందోళన వ్యక్తమవుతోంది. హైదరాబాద్లో ఒక్కరోజే ఐదు బెట్టింగ్ ముఠాలు పట్టుబడటమే కాదు, ఇటీవల ఇలాంటి సంఘటనలు అనేకం వెలుగుచూశాయి. ఐపీఎల్ సీజన్ నడుస్తూ ఉండడంతో డబ్బు సంపాదించడానికి ఇదే అనువైన సమయమని భావిస్తున్న బెట్టింగ్ రాయుళ్లు బృందాలుగా ఏర్పడి అక్రమ వ్యవహారాన్ని సాగిస్తున్నారు. అందుకోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇళ్లు, అపార్ట్మెంట్లు, ఒక్కోసారి హోటళ్లను కేంద్రంగా చేసుకుని వ్యవహారాలు నడిపిస్తున్నారు. ల్యాప్టాప్లు, ఫోన్ల ద్వారా బెట్టింగ్ నిర్వహిస్తున్నారు. ఒక్కోసారి ప్రత్యేకంగా యాప్లను కూడా ఏర్పాటు చేసుకుంటున్నారు. సంపన్నుల నుంచి సామాన్యులు, చిరు వ్యాపారుల వరకు అంతా వీరి బారిన పడుతున్నారు. వీరి వలలో ప్రధానంగా యువత చిక్కుకుంటోంది. చదువుకోవలసిన వయసులో బెట్టింగులు కాస్తూ వేల నుంచి లక్షల రూపాయలను పోగొట్టుకుంటున్నారు. ఈ వ్యసనం వదలలేక అప్పులు చేస్తున్నారు. రుణ యాప్లను ఆశ్రయిస్తున్నారు. అప్పులు తిరిగి చెల్లించలేక ఆ ఒత్తిడిలో చదువులను గాలికి వదులుతున్నారు. అప్పుల ఒత్తిడి ఇంకా ఎక్కువైతే ఆత్మహత్యలకు సైతం పాల్పడుతున్నారు. ఇలా యువత ప్రాణాలు తీసే స్థాయికి బెట్టింగ్ మహమ్మారి విస్తరించడం సర్వత్రా ఆందోళన కలిగిస్తోంది.
చట్టం కూడా కొంచెం గట్టిగా చేయడం, గట్టిగా అంటే పనిష్మెంటు, ఎక్కువ పెంచడం, ప్లస్ వాళ్ళకి బెయిల్ రాకుండా కొంచెం ఎక్కువ టైం జైల్లో ఉండి దాని తర్వాత ఎవిడెన్స్ ఉంటే మాత్రం చాలా గట్టిగా స్పందించడం, దానివల్ల అది కూడా ఇలాంటివన్నీ చర్యలు తీసుకుంటే కొంచెం అరికట్టడం, ప్రివెన్షన్ చేయడానికి చాలా స్కోప్.
బెట్టింగ్ వలలో ఎక్కువ మంది చిక్కుకోవడానికి ప్రధాన కారణం కష్టపడకుండానే డబ్బు సంపాదించే వీలు ఉండటమే. చేతిలో స్మార్ట్ ఫోన్ అందుబాటులో ఉండటం, వెబ్సైట్లు, యాప్ల ద్వారా సులభంగా ఆడే సదుపాయం ఉండడంతో ఎక్కువ మంది దీనికి ఆకర్షితులవుతున్నారు. సరదాగా బెట్టింగ్ కాయడం మొదలుపెట్టి చివరకు వ్యసనపరులుగా మారే వరకు దీని వలలో చిక్కుకుంటున్నారు. పెట్టిన డబ్బుతో పోలిస్తే ఎక్కువ డబ్బు తిరిగి వస్తూ ఉండడం మరో కారణం. మొదటిసారి డబ్బు పెట్టినప్పుడు ఎక్కువ డబ్బు తిరిగి వస్తే రెండోసారి అంతకు రెట్టింపు పెడుతున్నారు. రెండు మూడు సార్లు ఇలాగే ఎక్కువ డబ్బు వచ్చినా ఆ తర్వాత ఆశతో మరింత పెట్టి భారీగా నష్టపోతున్నారు. బెట్టింగ్ అనేక మార్గాల్లో సాగుతోంది. బంతి బంతికి, ఓవర్ ఓవర్కు, మ్యాచ్ మ్యాచ్కు ఇలా పలు మార్గాల్లో నిర్వహిస్తారు. పెట్టిన డబ్బుకు తిరిగి వచ్చే మొత్తంలో కూడా తేడాలు ఉంటాయి. వివిధ రూపాల్లో ఇలా దీని బారిన పడుతున్న అనేక మంది జీవితాలను బలి చేసుకుంటున్నారు.
బెట్ ఇట్లా ఎన్నో బెట్లు ఉన్నాయి. దీనిలో ఏమంటే ఒకసారి పోతే ఆ దాంట్లోకి ఏలు పెడితే ఇంకా ఏమవుతుందో ఇంకా ఏమవుతుందో, ఒకసారి ఒక గేమ్లో వాడు గెలుస్తానే ఇంకా ఆశ పెరిగిపోతుంది, అమ్మో ఇంకా ఏదో వచ్చేస్తుంది మనకు, కోటీశ్వరులం అయిపోతామనో. అదేందో స్మార్ట్ ఫోన్కు ఒక దరిద్రం ఏమంటే, మీరు చూడండి, మీరు ఎవరికో కాల్ చేద్దామని వాట్సాప్ కాల్ చేద్దామని వాట్సాప్ కాల్ మొదలు పెడతారు. పెడితే ఆ క్రికెట్ లైన్ గురువు అని వస్తుంది. అరే ఇదేదో అని ఎవరో బ్యాట్ ఎత్తుకొని కొడతా ఉంటే ఇదేదో అని దాన్ని నొక్కుతాము. వీడికి ఫోన్ చేసేది మర్చిపోయి ఈ క్రికెట్లో లీలమైపోయి ఒకటిన్నర గంట రెండు గంటలు షిఫ్ట్ చేస్తాము. దాంట్లో ఒక మనకు తెలిసిన స్నేహితులో ఫ్రెండో ఎవరన్నా ఏం చేస్తున్నావు అంటే క్రికెట్ గేమ్లో అన్నా నాకు ఎక్కువ లేదా లక్ష రూపాయలు తగిలింది అంటాడు. నిజంగా చెప్తే పోగొట్టుకొని ఉంటాడు. ఎంత పిచ్చి అయిపోయిందంటే దేనికో ఎవరికో ఫోన్ చేయబోయి అడ్వర్టైజ్మెంట్లో క్రికెట్ వస్తే దాంట్లోకి పోయి ఏదో ఎక్స్ బీసీ గేమో ఏదో గేమ్లో పట్టుకొని ఈ లాస్ట్ మనీ.
కొందరు వ్యక్తులు అనధికారికంగా వెబ్సైట్లు, యాప్లను ఏర్పాటు చేసి బెట్టింగ్ నిర్వహిస్తున్నారు. బెట్టింగ్ నిర్వహించే బృందాలను ఏర్పాటు చేసుకుని పకడ్బందీగా దీన్ని నిర్వహిస్తున్నారు. ఇతర రాష్ట్రాలకు చెందిన వారు కూడా ఇందులో భాగస్వాములవుతున్నారు. AP, రాజస్థాన్, మహారాష్ట్ర, గుజరాత్, కర్ణాటకకు చెందిన నిర్వాహకులు ఇక్కడ ఏజెంట్లను నియమించుకుని యథేచ్ఛగా దందా సాగిస్తున్నారు. గతంలో క్రికెట్ బెట్టింగ్లలో డబ్బులు పోగొట్టుకున్న చాలా మంది సబ్ ఏజెంట్లుగా మారుతున్నారు. ఇందులో విద్యార్థులు, యువకులు, చిరు ఉద్యోగులు, I T నిపుణులు ఉంటున్నారు.
ఈ మధ్యకాలంలో నేను చూశాను, ఈ చిన్న చిన్న వాళ్ళు కూడా, చిన్న వ్యాపారస్తులు కానీ, తర్వాత మామూలుగా చిన్న చిన్న వర్క్ చేసుకునే వాళ్ళు కూడా ఈ ఆన్లైన్ బెట్టింగ్స్కి అలవాటు పడుతున్నారు. ఎంతవరకు అలవాటు పడుతున్నారంటే, నేను ఈ మధ్యన ఒకరితో మాట్లాడాను, ఒక చూయించుకోవడానికి పేరెంట్స్ తీసుకొని వచ్చారు. అబ్బాయి ట్వంటీ వన్ ఇయర్స్ కానీ ఏంటంటే చిన్న హోటల్ రన్ చేస్తున్నాడు. ఆ హోటల్ ఏంటంటే వచ్చిన వాళ్ళతో పాటు ఏంటంటే ఒక గ్రూప్గా ఫామ్ చేసుకొని ఆయనకు వచ్చిన డబ్బులతో ఏంటంటే ఈ క్రికెట్ బెట్టింగ్లలో పెట్టడము, లేకపోతే ఆన్లైన్ బెట్టింగ్లలో పెట్టడము, ఇట్లాంటి కొన్ని రమ్మీ గేమ్స్లో పెట్టడము, ఒక గ్రూప్గా పెట్టడం, రన్ చేయడం అనేది చేస్తున్నాడు. సో దానివల్ల ఏమైంది, మెల్లిమెల్లిగా అంత కూడా డబ్బులు డబ్బులు వస్తున్నాయని చెప్పి ఏంటంటే మొత్తం బిజినెస్ మానేసి ఇందులో దిగడం జరిగింది. తర్వాత దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ ల్యాక్స్ అనేది లాస్ కావడం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులు ఎలా జరిగిందని అబ్బాయిని మందలించడం జరిగింది, మందలించి చూపించడానికి తీసుకురావడం జరిగింది. సో ఇలాంటి సంఘటనలు అనేవి నిత్యంగా జరుగుతున్నాయి.
రెండేళ్ల క్రితం వేసిన లెక్కల ప్రకారం ఒక్క హైదరాబాద్లో జరుగుతున్న బెట్టింగ్ విలువ రోజుకు ముప్పై కోట్ల రూపాయల నుంచి నలభై కోట్ల రూపాయల వరకు ఉంది. ఇప్పుడు అది ఇంకా ఎక్కువ ఉంటుందని అంచనా. రాష్ట్రమంతటా ఇది అంతకు ఎన్నో రెట్లు ఎక్కువగా ఉంటుందని సమాచారం. బెట్టింగ్ దందా అరికట్టేందుకు పోలీసులు ఎన్ని చర్యలు తీసుకుంటున్నా ఈ జాడ్యం అంతకంతకు విస్తరిస్తోంది. బెట్టింగ్ రాయుళ్లను అరెస్ట్ చేసి జైలుకు పంపుతున్నా వీరు మారడం లేదు. జైలు నుంచి విడుదలైన తర్వాత కూడా తమ దందాను కొనసాగిస్తున్నారు. కష్టపడకుండా సులభంగా డబ్బు వచ్చే మార్గం కావడంతో దీన్ని వదలలేకపోతున్నారు. తమతో పాటు ఇతరులను ఈ రొంపిలోకి దింపుతున్నారు. ఒకసారి అలవాటైతే అంత సులభంగా వదిలే వీలు లేకపోవడంతో ఎక్కువ మంది దాన్ని అలాగే కొనసాగిస్తున్నారు. ఒకరిని చూసి ఇంకొకరు కూడా బెట్టింగ్లోకి దిగుతున్న ఉదంతాలు కూడా ఉన్నాయి.
ఈ బెట్టింగ్ సమస్య అనేది అందరికీ, బెట్టింగ్ అనేది చాలా మందికి తెలుసు, కానీ కొందరే ఈ బెట్టింగ్లో పార్టిసిపేట్ చేస్తుంటారు. అంటే వాళ్ళకు ఒక పెక్యులరమైన ఒక ప్రవర్తనలో లోపం ఉంటుంది, వాళ్ళ ఆలోచనలో ఆలోచన విధానంలో, ఆలోచనలు కంట్రోల్ చేసుకునే విధానంలో ప్రాబ్లం ఉంటుంది. అలాంటి వారిని మనం ముందే గుర్తించి, ఇక బెట్టింగ్లోనే కాదు, అంటే ఇప్పుడు క్రికెట్ బెట్టింగ్లోనే కాకుండా కొందరు ప్యాకెట్ ఆడుకుంటూ, లేదంటే ఇంకా ఇతరితర ఇప్పుడు ఆన్లైన్లో రమ్మీ ఆడుతుంటారు. ఇలాంటి వారు కూడా ఈ బెట్టింగ్లో ఇలాంటి వాటికి చాలా ఎక్కువగా వాటికి అట్రాక్ట్ అవుతుంటారు. సో ఇలా ఎవరైనా ఇలాంటి సమస్యలకు గురైతే వెంటనే సైకాట్రిస్ట్ దగ్గర తీసుకొచ్చి వాళ్ళ సమస్య ఇది, వాళ్ళు ఎందుకు చేస్తున్నారు, దీనికి గల కారణాలు తెలుసుకొని వాళ్ళను ట్రీట్ చేయొచ్చు, నయం చేయొచ్చు.
దీనికి క్రేజీ మన మిడిల్ ఏజ్ అంటే యూత్ ఎవరైతే ఎయిటీన్ ఆల్రెడీ ఈవెన్ కొంత చోట్ల మైనర్స్ కూడా చూస్తున్నాం. సిక్స్టీన్ నుంచి మేజర్గా థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ వరకు మేజర్గా దీని ఏజ్ గ్రూప్లో ఎక్కువ దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు అనేది మాకు సమాచారం.
దాన్ని బట్టి కూడా మనం అన్ని చోట్ల వాచ్ చేస్తున్నాము. కానీ ఇదంతా ఇంటర్నల్గా ఇంట్లో జరిగేది కాబట్టి ఎంత పట్టుకున్నా కానీ వ్యక్తిగతమైన మార్పు వస్తే దీన్ని ఎక్కువ కర్బ్ చేసి అట్లే అందరూ కూడా ప్రజలు కూడా ఏమైనా సమాచారం వస్తే వెంటనే పోలీసు వారికి చెప్తే దాన్ని ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి దాన్ని కర్బ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఆరంభంలో మురిపించి తర్వాత నిండా ముంచేసే బెట్టింగ్కు దూరంగా ఉండాలంటే స్వీయ నియంత్రణే ముఖ్యం. బెట్టింగ్ చేసే నష్టాన్ని గుర్తెరిగి దాని జోలికి వెళ్లకుండా ఉండడం ఉత్తమం. యువత దీని వలలో ఎక్కువగా చిక్కుకుంటున్న నేపథ్యంలో తల్లిదండ్రులు వీరిని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలి. బెట్టింగ్లోకి దిగితే డబ్బులు నష్టపోవడమే కాదు, పిల్లల భవిష్యత్తే అంధకారం అవుతుంది. కాబట్టి మరింత అప్రమత్తంగా ఉండాలి. పోలీసులు ఎప్పటికప్పుడు బెట్టింగ్ ముఠాల ఆట కట్టిస్తున్నా తల్లిదండ్రులు జాగ్రత్త వహించడమే చాలా కీలకం. ప్రజలు కూడా బెట్టింగ్ గురించి సమాచారం అందితే పోలీసులకు చేరవేయాలి. స్వచ్ఛంద సంస్థలు కూడా బాధ్యత తీసుకోవాలి. ఇలాంటి చర్యలు తీసుకుంటేనే బెట్టింగ్ జాడ్యం సమాజం నుంచి కొంతైనా దూరమయ్యేందుకు ఆస్కారం ఉంటుంది. యువత భవిష్యత్తుకు భరోసా లభిస్తుంది.